చీరాల పట్టణంలో అధికంగా ఉన్న దోమలు, కుక్కల బెడదను నివారించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ టీడీపీ నేతలు శుక్రవారం మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్ కు వినతి పత్రం సమర్పించారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కమిషనర్ పట్టణంలో ఫాగింగ్ ముమ్మరం చేస్తామని, కుక్కలను పట్టేందుకు స్పెషల్ డ్రైవ్ చేపడతామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చీరాల పట్టణ టీడీపీ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు, కూటమి నేతలు పాల్గొన్నారు.
లాలి తెలుగుదేశం పార్టీ, లాలి తెలుగుదేశం పార్టీ, లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం.
వాటర్ సోదరులే పెడతా ఒకటి దాపరించింది మన చీరాల్లో. బాగా చలి జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనకి రెండు మిషన్లు ఉన్నాయి, దోమల మిషన్ మిషన్లు ఇవి. మీరు తక్షణం మీరు చర్య తీసుకొని ముప్పై
తీసుకెళ్ళాం. ఈ రోజు ఇరవై ఐదు తీసుకెళ్ళాము. ఒంగోలు కార్పొరేషన్ తీసుకెళ్ళి కార్పొరేషన్లో చేయిస్తున్నాం ఆ ఆపరేషను. అది అయిపోయింది. వచ్చి ఈ నెల వచ్చే నెల పదిహేను తారీఖు కుక్కలు మొత్తం క్లీన్ చేస్తాం. దోమలు పెడతా ఆల్రెడీ రెండు మిషన్లు తిప్పుతున్నాం. ఇవాళ స్పెషల్ ఫాగింగ్ మిషన్ ఉంది. ఆ పెద్ద ఫాగింగ్ మిషన్ కూడా వంద లీటర్లు కలిద్ది. ఆ వంద లీటర్ల కలిగి మిషన్ కూడా ఈ రోజు సాయంత్రం పెట్టేస్తాం.
Thank you. Telugu Desam Chirala నియోజకవర్గ ప్రజానీకానికి మనవి. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి మున్సిపాలిటీ మనం అధికారంలో ఉన్నా లేకపోయినా మన బాధ్యత ప్రకారం ముప్పై మూడు వార్డుల చీరాలలో అన్ని వార్డులు మేము సర్వే చేస్తూ మా చీరాల కమిషనర్ గారు ఈ ఆరు నెలల కాలం నుంచి మా చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారి పిలుపు మేరకు అన్ని క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తూ వస్తున్నారు. పోతే ప్రజలు మా దృష్టికి దోమల బెడద మరియు కుక్కల బెడద ఉందని మా దృష్టికి తెచ్చారు. వెంటనే మేము స్పందించి మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలంతా కమిషనర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి వారు వెంటనే స్పందించి మేము ఆల్రెడీ రెండు మిషన్లు వాడుతున్నాము, ప్రత్యేకంగా దోమలకి మిషను స్పెషల్గా తెప్పించాము, వంద లీటర్ల ఖాళీ ఒక రోజుకి అని చెప్పి అది కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. చీరాల్లో ఉన్న ప్రజానీకానికి మీకు ఏదన్నా మున్సిపాలిటీ వ్యవస్థలో ఏదన్నా ఇబ్బంది కలిగితే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు తెలిపిన వెంటనే మీకు మేము ఆ పని చేసి పెడతామని చెప్పి మనవి చేసుకుంటున్నాము. గడిచిన కాలంలో ఏం జరిగిందో మీరు అందరూ చూశారు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఏ వ్యవస్థ అయినా సరే లేచి ముందు పనిచేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మా తెలుగుదేశం అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు పిలుపునిచ్చున్నారు. అంతేకాదు, చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారు కూడా ఆయన ఆలోచనలోనే, ఆయన సూచనలోనే స్ఫూర్తి తీసుకొని మేము మా అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అలర్ట్ అయ్యి ప్రతి నియోజకవర్గం మరియు ప్రతి వార్డుల్లోనూ మీరు పనిచేసి పని చేపించి చూపించాలని చెప్పి మాకు మద్దులూరు మాలకొండయ్య గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈరోజు కమిషనర్ దృష్టికి మేము రెండు సమస్యలు తీసుకొచ్చాము. ఆ సమస్యలు వెంటనే ఇవాళ నుంచే దాన్ని అమలు చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.